హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనం తెగుళ్ళ మందులు, అంతేకాకుండా పురుగు మందులు, ఈ రెండు కలిపి మనం స్ప్రే చేసుకుంటానికి ఏమేమి మందులు మనం క్యాపబిలిటీ ఉన్నవి అనేది ఒక ఐదు రకాల స్ప్రేయింగ్స్ అనేది మీకు చెప్తాం మిత్రులారా. ఈ ఐదు రకాల స్ప్రేయింగ్స్లో కూడా మనం ట్రిప్స్కి సంబంధించి, అంతేకాకుండా దోమకు సంబంధించి, ముడతకు సంబంధించి, పై ముడత, కింద ముడత దానికి సంబంధించి, అంతేకాకుండా మనకి తెగుళ్ళైన కొమ్మకుళ్ళు తెగులు కానీ, కొమ్మెండు తెగులు కానీ, అంతేకాకుండా బూడిద తెగులు కానీ, పండాకు తెగులు కానీ, వీటికి సంబంధించి మనం ఈ మన క్రాప్లో ఉన్నప్పుడు వీటిని సపరేట్ సపరేట్గా కాకుండా వీటిని ఏ ఏ మందులైతే మనకి ఈ ఇన్సెక్టిసైడ్స్లో కలుస్తాయి అనేది, ఈ కల్ కలిసినవి మనం ఏ విధంగా మనం స్ప్రే చేసుకోవచ్చు, వీటి క్యాపబిలిటీ ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మనం గతంలో మన క్రాప్లో స్ప్రే చేసిన మందులు అనమాట. మనం ఆల్రెడీ మనం స్ప్రే చేసిన తర్వాత మన రిజల్ట్స్ని బేస్ చేసుకుని మీ రైతుల ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇట్లా మనం ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ మనం చెప్పాము అంటే కనుక అది హండ్రెడ్ పర్సెంట్ రైతుకి ఉపయోగపడే విధంగానే ఉంటుంది మిత్రులారా. రైతుకి ఏ విధంగా కూడా నష్టం అనేది కలగదు. దయచేసి రైతు సోదరులు గమనించండి. ఈ ఐదు స్ప్రేయింగ్స్ కూడా మనం క్యాపబిలిటీ కంపల్సరీగా క్యాపబిలిటీ ఉన్నాయి మిత్రులారా. మీరు ఈ ఐదు స్ప్రేయింగ్స్ కూడా మీరు హ్యాపీగా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి మిత్రులారా. మీరు లైక్ చేసినట్లయితే నాకు కొంత సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ వీడియో అనేది చాలామంది రైతు సోదరులకి రీచ్ అవ్వడం జరుగుతుంది మిత్రులారా. ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకు మిరపలో వచ్చేసి చాలామంది చాలా చోట్ల కూడా ఆకులు అనేవి ఎర్రగా అయిపోతున్నవి. అంతేకాకుండా ఈ ట్రిప్స్ అనేవి విపరీతమైన అటాక్ అయిపోయి చాలా వరకు డ్యామేజ్ చేయడం జరుగుతుంది మిత్రులారా. వాటికి సంబంధించి మనకి బేర్ కంపెనీ వాళ్ళది alanto మిత్రులారా, చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఈ alanto మనం స్ప్రే చేయడం వల్ల తామర పురుగుల మీద పనిచేస్తుంది, దోమ మీద పనిచేస్తుంది, అంతేకాకుండా కాయతొలుచు పురుగు మీద కూడా కొంతవరకు మనకు పనిచేస్తుంది మిత్రులారా. ఎలాంటోలో దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే టైక్లోడి ఫ్రైడ్ వచ్చేసి twenty one point seven percentage S C formulation ఉంటుంది మిత్రులారా. చాలా ఎక్సలెంట్ మందు అనమాట. మనకు మిరప పంటను ఒక రకంగా చెప్పాలంటే మిరప పంటను ఆశించే సెకింగ్ పెట్స్తో పాటు పురుగు మీద కూడా కొంతవరకు మనకు ప్రభావం చూపిస్తుంది మిత్రులారా. కాయ కాయ తొలుచు పురుగు మీద కూడా కొంతవరకు మనకు ప్రభావం చూపిస్తుంది మిత్రులారా. ఇది one of the best product అనమాట. బేర్ కంపెనీలో వచ్చేసి నెంబర్ వన్ ప్రొడక్ట్. రిజల్ట్ కూడా చాలా ఎక్కువ కాలం కూడా మనకి ఉంటుంది మిత్రులారా. సుమారు మనం స్ప్రే చేసిన తర్వాత సెవెన్ నుంచి టెన్ డేస్ వరకు ఈ పీరియడ్ అనేది ఉంటుంది అనమాట. అంటే ఆ మందు ప్రభావం అనేది మన క్రాప్ మీద ఉంటుంది మిత్రులారా. ఇది ఎకరానికి డోస్ విషయానికి వస్తే రెండు వందల యాభై ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి కూడా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. రెండు వందల యాభై ఎంఎల్ మనం సుమారు రెండు వందల లీటర్ల వాటర్లో కలుపుకోవచ్చు. అంటే మనం సుమారు రెండు వందల యాభై ఎంఎల్ డోస్ని సుమారు పది పంపుల దాకా కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే మిరపలో ఉన్నాయి మిత్రులారా. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే దీంట్లో మనం క్యాపబిలిటీ ఉన్న తెగుళ్ళ మందు వచ్చేసి ఇది ఒకటే మిత్రులారా, రోకో అనమాట. ఈ రోకో కాంబినేషన్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ట్రిప్స్ నివారించుకోవచ్చు, దోమ నివారించుకోవచ్చు. అంతేకాకుండా మనకి మీ మిరపలో ఆశించే పండాకు కానీ, బూడిద తెగులు కానీ, వేరుకుళ్ళు తెగులు కానీ ఇట్లా వీటిని వీటిని కూడా సమర్థించుకో వీటిని కూడా మనం నివారించుకోవచ్చు మిత్రులారా. దీని కాంబినేషన్ చూసుకున్నట్లయితే ప్లాంటోమేషన్ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మూడు కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. క్యాపబిలిటీ మనకి ఉంది మిత్రులారా. సపరేట్ సపరేట్గా స్ప్రే చేసుకోవాలన్నమాట. అంటే సపరేట్గా సపరేట్గా కలుపుకోవాలి. ఈ రెండింటిని ఒకసారి కలుపుకుండా అలెంటో ఒక బకెట్లో కలుపుకోవాలి, రోకో ఒక బకెట్లో కలుపుకోవాలి, ప్లాంటోమేషన్ ఒక బకెట్లో కలుపుకొని ఈ మూడు కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో వచ్చే దోమ సమస్య నివారించుకోవచ్చు. ట్రిప్స్, దాంతోపాటు పండాకు సమస్య, దాంతోపాటు మనకు బూడిద తెగుల మీద కూడా సమర్ రోకో అనేది బూడిద తెగుల మీద నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఇట్లా అంటే స్టార్టింగ్ స్టేజ్లో మనకి మంచి ఈ ఒక మందు అనమాట. అంటే ఉధృతి బాగా ఎక్కువైతే మాత్రం మనం వేరే మందులు జోలికి వెళ్ళాలి. కొంచెం స్టార్టింగ్లో అటాక్ అయిన టైంలో కనుక మనం ఈ రోకోని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో చాలా వరకు మంచి ఫలితాలు అనేవి ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ కాంబినేషన్ నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే పోలీస్ అనమాట. ఈ పోలీస్ గరుడా కెమికల్స్లో ఉంది, లేకపోతే మీకు ఇదే టెక్నికల్లో లిజెంటా అని చెప్పేసి బేర్ కంపెనీలో కూడా అందుబాటులో ఉంది. రెండిట్లో ఉండే మందు వచ్చేసి ఫిప్రోనిల్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్, అంతేకాకుండా ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్, డబ్ల్యూజీ అంటే వెట్టబుల్ గ్రాన్యువల్స్ టైప్లో ఉంటాయి అనమాట, గుళికల రూపంలో ఉంటుంది. ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే వంద గ్రాములు మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఉన్నాయి మిత్రులారా. ఇది కూడా మనకి దీని క్యాపబిలిటీ వచ్చేసి మనకి నాటివోతో కలుస్తుంది, లేదనుకుంటే మనం రోకో కాంబినేషన్లో కూడా స్ప్రే చేసుకోవచ్చు. నేనైతే ప్రిఫర్ చేసేది రోకో కాంబినేషన్లో అయితే మనం హ్యాపీగా స్ప్రే చేసుకోవచ్చు. రోకో ఈ రెండు కూడా క్యాపబిలిటీ ఉన్నాయన్నమాట. సపరేట్ సపరేట్గా మనం కలుపుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు. రోకో డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి మూడు వందల నుంచి నాలుగు వందల గ్రాముల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయన్నమాట. కాబట్టి మీకు ఈ పోలీసు పోలీస్ కానీ లిజెంటా కానీ ఈ రెండు లోపల ఉండే టెక్నికల్ అయితే సేమ్ టెక్నికల్ ఉంటే మీకు ఏది అందుబాటులో ఉంటే అది తెచ్చుకొని మీకు దోమ నివారించుకోవచ్చు. దోమతో పాటు పురుగును కూడా మనం నివారించుకోవచ్చు. ఇట్లా రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది, దాంతోపాటు మనకు పిప్రోనిల్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్, అది ఫార్టీ పర్సెంట్ ఇది ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి మిరపలో వచ్చే అన్ని రకాల రసం పీల్చే పురుగులతో పాటు మన తెగుళ్ళను కూడా నివారించుకోవచ్చు మిత్రులారా. ఇది కూడా one of the best combination అనమాట. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే సిమోడిస్, దాంతోపాటు మిరావాస్ జియో అనమాట. ఇవి రెండు కూడా చాలా చక్కగా కలుస్తాయి అనమాట. వీటి రెండింటికి కూడా క్యాపబిలిటీ ఉన్నాయి అనమాట. సపరేట్ సపరేట్గా మనం కలుపుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. మనం సిమోడిస్ స్ప్రే చేయడం వల్ల ఏంటంటే కాయతొలుచు పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది, అంతేకాకుండా ట్రిప్స్ మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఈ రెండింటిని కూడా మనం అంతేకాకుండా ఇది పంటకాలం మనం స్ప్రే చేసిన తర్వాత పంటకాలం ఒక సుమారు మనం ఒక సెవెన్ టు టెన్ డేస్ వరకు కూడా పంటని మన ఈ సిమోడిస్ సిమోడిస్ అనేది ఆపడం జరుగుతుంది. అంతేకాకుండా మిరాజ్ వచ్చేసి మనకు కొమ్మకుళ్ళు మీద పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి ఈ కాయ మచ్చ కానీ, ఈ బ్లాక్ స్పాట్స్ కానీ, వీటి అంటే మనకి కాయల మీద వచ్చే మచ్చలు కానీ, ఆకుల మీద వచ్చే డాట్ స్పాట్స్ కానీ వీటిని కూడా క్లియర్ చేస్తుంది. కొంచెం లైట్గా మనకి పండాకు మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులు. కాబట్టి ఇవి రెండు కూడా మనం కలిపి సపరేట్ సపరేట్గా కలుపుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జిఎస్పి కంపెనీ వాళ్ళది S L R S L R five two five అనమాట. మనకి పైరిఫ్రాక్సిన్ ఫైవ్ పర్సెంట్, అంతేకాకుండా డైఫెన్సురాన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఎస్సీ ఫార్ములేషన్ ఉంటుంది, లిక్విడ్ టైప్లో ఉంటుంది మిత్రులారా. ఇది దీంతో పాటు మన ఇండెక్స్ అనమాట, నాగార్జున కెమికల్స్ వాళ్ళది ఇండెక్స్ అనమాట. ఇది కూడా మనకి బూడిద మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి పండాకు మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఇవి రెండు కూడా క్యాపబిలిటీ ఉన్నవి, చక్కగా కలుస్తాయి అనమాట. ఇవి రెండు కూడా సపరేట్ సపరేట్గా కలుపుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు దోమ నివారించుకోవచ్చు, ట్రిప్స్ నివారించుకోవచ్చు, పై ముడత నివారించుకోవచ్చు, కింద కింద ముడతను కూడా నివారించుకోవచ్చు. దాంతోపాటు మనకి పండాకు సమస్య, అంతేకాకుండా స్టార్టింగ్లో వచ్చే బూడిద తెగుల మీద, అంటే మీరు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం ఇవి మన క్యాపబిలిటీ పనికిరావు మిత్రులు. అంటే మన ఉధృతి తక్కువగా ఉన్న టైంలో మనం ఇలాంటివి మనం స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటాయి. అంతేగాని మన ఉధృతి ఎక్కువైన టైంలో ఇన్సెక్టిసైడ్ ఫంగిసైడ్స్ కాంబినేషన్స్ జోలికి వెళ్ళకూడదు. అంటే అవి రాకముందే మనం ప్రివెంటివ్గా వాతావరణ కండిషన్స్ బట్టి వీటిని మనం ఒక షెడ్యూల్ ప్రకారంగా స్ప్రే చేసుకుంటూ వస్తే మన మిరప పంటను అనేది మంచిగా దిగుబడులు అనేవి కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎటువంటి డిసీజెస్ అనేవి అటాక్ అవ్వకుండా ఉంటాయి మిత్రులారా. అంతేగాని బాగా అటాక్ అయిన తర్వాత మాత్రం మనం సింగిల్ సింగిల్గానే స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కంపెనీ వాళ్ళది వయోగా అనమాట. ఇది వయోగా అనేది మీ అందరికీ తెలిసిన మంది అనమాట. మనకి ఇది పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. దాంతోపాటు దీని కాంబినేషన్ వయోగో కాంబినేషన్ వచ్చేసి నాటివో అనమాట. నాటివో వచ్చేసి వంద గ్రాములు, వయోగో వచ్చేసి ఇది కూడా మనకు ఒక హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి సరిపోతుంది అనమాట. మనకి పచ్చ పురుగు మీద అందిగా అంతేకాకుండా మిరప పంటలు ఆశించే అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద వచ్చేసి మనకి వయోగా అనేది మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. కాబట్టి మనకి మిరపలో కాయలు పడిన తర్వాత మన కాయల్ని ఏమన్నా డ్యామేజ్ చేసినా, లేకపోతే ఆకుల మీద పచ్చ పురుగు కానీ ఇలాంటి పురుగులు డ్యామేజ్ చేస్తే ఆకులు హోల్స్ పెడతా ఉంటాయి. ఆ టైంలో ఏంటంటే మనం గమనించి ఈ బేర్ కంపెనీ వాళ్ళది వయోగో, వయోగోతో పాటు మీకు పండాకు సమస్య కానీ ఈ బూడిద తెగులు కానీ ఇవి ఏమన్నా మనకి ఆశించే అవకాశం ఉన్నాయి కాబట్టి మీకు ప్రివెంటివ్గా కనుక మీరు స్ప్రే చేసుకోవాలి అనుకున్న టై టైంలో మీరు ఏంటంటే నాటివోతో పాటు వయోగో కూడా కలుపుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇవి ఐదు కూడా మంచి స్ప్రేయింగ్స్ అనమాట. మళ్ళీ నేను ఒకసారి చెప్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనకి మనం ఫస్ట్ చూసినట్లయితే ఎలంటా అనమాట. ఎలంతో ఎలంటాతో రోకో కాంబినేషన్ స్ప్రే చేసుకోవచ్చు, చక్కగా కలుస్తుంది. ఎలంటో వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్, రోకో వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల గ్రాముల దాకా ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మిరావస్ జియో, దాంతోపాటు సిమోడిస్, ఈ రెండు కూడా బెస్ట్ కాంబినేషన్స్. మిరావస్ జియో వచ్చేసి రెండు వందల ఎంఎల్, సిమోడిస్ వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ని రెండు వందల నలభై ఎంఎల్ మన డోస్ని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్, దాంతోపాటు ఇండెక్స్ అనమాట. మనకి దోమను నివారించుకోవచ్చు, ట్రిప్స్ మీద పనిచేస్తుంది. మనకి ఇండెక్స్ వచ్చేసి పండాకు తెగుల మీద పనిచేస్తుంది, బూడిద తెగుల మీద పనిచేస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే లిజెంటా కానీ పోలీస్ కానీ ఈ రెండింటిని కాంబినేషన్ వచ్చేసి రోకో కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వయోగో, వయోగోతో పాటు నాటివో అనమాట. ఇవి కూడా మనకి మంచి కాంబినేషన్ అనమాట. పురుగులు నివారించుకోవచ్చు, దాంతోపాటు పండాకు మీద కూడా పనిచేస్తుంది. దాంతోపాటు మనకు ఒక రకంగా చెప్పాలంటే కొంతవరకు కూడా మనకు పండు బూడిద మీద కూడా మనం ఈ నేటివ్ అనేది పనిచేస్తుంది. ఇట్లా అంటే బాగా హెవీగా కాకుండా మనకు లైట్గా అటాక్ అయ్యే టైంలో ముందుగా ప్రివెంటివ్గా మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ బూడిద తెగుల మీద కూడా మనకు కొంతవరకు కూడా ఈ నేటివ్ పనిచేస్తుంది. మెయిన్ అంటే మెయిన్ ఏంటంటే పండాకు మీద ఎక్సలెంట్గా పనిచేస్తుంది. పండాకు ఉధృతి బాగా ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఈ నేటివ్ కనుక స్ప్రే చేసుకున్నట్లయితే రిజల్ట్స్ అనేవి మంచిగా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇవి ఐదు రకాలుగా కూడా మనం ఇన్సెక్టిసైడ్ ప్లస్ ఫంగిసైడ్ రెండు కాంబినేషన్స్లో మనం కలిపి మిరపలో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రి ప్రివెంటివ్ అంటే మనం ముందుగా స్ప్రే చేసుకుంటానికి ఉపయోగపడతాయి అనమాట. హెవీగా హెవీగా అటాక్ అయిన టైంలో మాత్రం మనం సింగిల్గా స్ప్రే చేసుకుంటేనే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you thank you very much.